ఇక్కడ మీరు చూస్తున్నది సాధారణమైన రైల్వే లైన్ కాదు. దాదాపు 8 దశాబ్దాల నిరీక్షణకు తెరదించిన రైల్వే లైన్. ఒక రాష్ట్ర రాజధానికి రైలు కూతను తీసుకెళ్లిన రైల్వే లైన్. భారత రైల్వే కీర్తి కిరీటంలో మరో కలికితురాయి ఈ రైల్వే లైన్. ఇది బైరాబీ సైరాంగ్ రైల్వే లైన్. స్వాతంత్ర్యం వచ్చి 77 ఏళ్లు అవుతున్నా ఇప్పటికీ కొన్ని ఈశాన్య రాష్ట్రాల రాజధానులు ఇండియన్ రైల్వే నెట్వర్క్తో అనుసంధానం కాలేదు. అందులో మిజోరం రాజధాని ఐజ్వాల్ ఒకటి. కఠినమైన వాతావరణ పరిస్థితులు, దుర్గమమైన కొండ ప్రాంతాలతో కూడిన ఈ రాష్ట్రానికి రైల్వే లైన్ నిర్మాణమంటే చాలా కష్టంతో కూడుకున్నది కావడమే ఇందుకు కారణం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యాక్ట్ ఈస్ట్ పాలసీలో భాగంగా ఐజ్వాల్ను రైల్వే నెట్వర్క్తో కలపాలని నిర్ణయించారు. 2014లో బైరాబీ సైరాంగ్ రైల్వే లైన్కు భూమిపూజ చేశారు. 51.38 కిలోమీటర్ల ఈ లైన్ పూర్తి కావడానికి 11 సంవత్సరాలు పట్టిందంటే ఇదెంత క్లిష్టమైన రైల్వే లైనో అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రాజెక్టులో 55 పెద్ద బ్రిడ్జిలు, 88 చిన్న బ్రిడ్జిలు కలిపి మొత్తం 153 బ్రిడ్జిలు ఉన్నాయి. ఇందులో ఒకటి 114 మీటర్ల ఎత్తైన బ్రిడ్జి కూడా ఉంది. ఇది ఇండియాలో రెండో అత్యంత ఎత్తైన పియర్స్ బ్రిడ్జి. ఈ మార్గంలో 48 టన్నెల్స్ కూడా ఉన్నాయి. దుర్గమమైన కొండ ప్రాంతాల్లో వాతావరణ సవాళ్లు ఎదుర్కొంటూ సంకల్ప బలంతో ప్రతిష్టాత్మకమైన ఈ రైల్వే లైన్ను ఇండియన్ రైల్వే పూర్తి చేసింది. ఇండియన్ రైల్వే చేపట్టిన అత్యంత క్లిష్టమైన ప్రాజెక్టుల్లో ఇదొకటి అని చెప్పవచ్చు. ఈ లైన్తో మిజోరం రాజధాని ఐజ్వాల్ రైల్వే నెట్వర్క్తో కలిసింది. సిల్పూర్ నుంచి 3 గంటల్లోనే ఐజ్వాల్ చేరుకోవచ్చు. గౌహతి నుంచి 12 గంటల్లో ఐజ్వాల్ వెళ్లవచ్చు. రోడ్డు మార్గంలో 18 గంటలపైనే పడుతుంది. ఈ లైన్ మిజోరంకు ప్రయాణ సమయాన్ని తగ్గించడమే కాదు, ఇక్కడి స్థానిక వ్యవసాయానికి, హస్తకళలకు మార్కెట్ ఏర్పడుతుంది. మిజోరం పర్యాటకానికి దోహదపడుతుంది. భారత రైల్వే నెట్వర్క్లో భాగమైన నాలుగవ ఈశాన్య రాష్ట్ర రాజధాని ఐజ్వాల్. ఇప్పటివరకు అస్సాం రాజధాని గౌహతి, త్రిపుర రాజధాని అగర్తలా, అరుణాచల్ ప్రదేశ్ రాజధాని ఇటానగర్ ఇండియన్ రైల్వే నెట్వర్క్తో అనుసంధానమయ్యాయి. ఈ రైల్వే లైన్ మిజోరం వాసుల కలలను సాకారం చేయడమే కాదు, భారత రైల్వే చిత్రపటంలో ఐజ్వాల్ను భాగం చేసింది. భవిష్యత్తులో ఈ లైన్ను మయన్మార్ వరకు విస్తరించే ఆలోచన ఉంది.